దంతలపల్లి పోయినా దొరకలే. ఇవాళ నెసలపేట పోయినాం, మొన్న నెసలపేట పోయినాం, నిన్న ఈయన పోయినాం. బస్తాల కోసం సార్, బస్తాలు దొరకక పొలం పచ్చగా లేవు, ఎర్రగా అయింది. ఎన్ని పెట్టుబడి వేసినా అది వేస్ట్ అవుతుంది. ఇన్ని రోజులు నీళ్ళు లేవు. ఇప్పుడు వానలు వచ్చినాక బస్తాలు లేవు, మందులు లేవు. మళ్ళా ఇగో నీళ్ళకూరు 4 రోజులు కానీ తిరుగుతున్నాం. ఇనుగుర్తి పోయినాం 2 రోజులు, తొర్రూరు పోయినాం 2 రోజులు, రేపర్తి పోయినాం, అన్నారం పోయినాం, ఎక్కడ దొరకతలేవు. చచ్చిపోయే పరిస్థితి. నర్సంపేట కూడా పోయినాం. అన్ని ఊర్లు తిరుగుతున్నాం. బండిలా పెట్రోల్ కాలుతుంది 500ది, 500 కూలీలు నాలుగు అడవులు పోతే 400, కలుపుకు పోతే 400 కూలి వదిలి పెడుతున్నాం, పెట్రోల్ పెడుతున్నాం, సర్ది పెట్టుకొని తిరుగుతున్నాం. ఏం పరిస్థితి సార్ అట్లా? ఎప్పుడు లేనిది పరిస్థితి ఏంటి చెప్పాలి. మీరు చెప్తున్నావా నా బాధలు?
బాగా బాగా పెట్టిండ్రు మాకు, అందరికి బాగా పెట్టిండ్రు. ఎవరు ఇస్తలేరు మాకు, ఎవరికి ఇవ్వలే. 2500 లేదు, 300 లేదు, ఏం లేదు.
4000 ఇస్తాను పాపం, 4000 ఇస్తాను కూడా లేవు.
4 బోనస్ కూడా పెట్టలే. బోనస్ పెడతామని అన్నాడు, బోనస్ లేదు.
కేసీఆర్ ఆడోళ్ళకు బతుకమ్మ చీరలు పెట్టేది, ఆ సంవత్సరానికి బతుకమ్మకు చీరలు పెట్టేది, మొత్తం బియ్యం ఏది కానీ మొత్తం ఇచ్చేది. అట్లాంటి ఏం లేవు. ఈయన వచ్చిన కాడి నుంచి పావుల బతుకు వేస్ట్ బతుకు.
ఫ్రీ అద్దాలు కూడా ఇచ్చిండు. ఇటువంటి పెద్ద మనుషులను టెస్ట్ చేసి ఫ్రీ అద్దాలు కూడా ఇచ్చిండు. కేసీఆర్ గారు ఇచ్చిండు.